మీరు ఒకసారి ఓడిపోయారు, రెండోసారి ట్రై చేస్తారు. సో రెండోసారి కూడా ఓడిపోయారు, మ్యాక్సిమం ఆపేస్తారు. లేదా మూడోసారి లేదా నాలుగోసారి, మహా అయితే 10 సార్లు ట్రై చేస్తారేమో. కానీ ఒకవేళ మీరు ట్రై చేద్దామన్నా మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ట్రై చేయనివ్వరు. ఎందుకంటే ఇమ్మీడియట్గా విమర్శించడం మొదలెడతారు. ఒకసారి ఫెయిల్ అయితేనే విమర్శించడం, అవమానించడం అనేది అన్నీ స్టార్ట్ చేస్తారు, అది మీ అందరికీ తెలిసిందే. కానీ ఒకటి కాదు, 100 కాదు, 1000 కాదు, 10,000 సార్లు ఓడిపోయారు అతను. 10,000 సార్లు ఓడిపోయినా సరే ఇంకా గెలవలేదు. కానీ 10,000 సార్లు తర్వాత, కొన్ని అటెంప్ట్స్ తర్వాత అతను గెలిచాడు. అతను ఎవరో కాదు, బల్బుని ఎవరైతే కనిపెట్టారో అతనే థామస్ ఆల్వా ఎడిసన్. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, 10,000 సార్లు ఓడిపోయారు. కానీ ఓడిపోయిన ప్రతిసారి అతను తెలుసుకున్నది ఏంటో తెలుసా? ఓడిపోయిన ప్రతిసారి నేను ఇలా చేయకూడదు, ఇలా చేయడం వల్ల ఓడిపోతున్నాను అని చెప్పి మళ్ళీ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉన్నారు. సో ఓడిపోయిన ప్రతిసారి అతన్ని ఎంతమంది విమర్శించుంటారు? అతని మానసిక సంఘర్షణ ఏమై ఉంటుంది? అతని ఫ్యామిలీ మెంబర్సే అతన్ని చేదరించుంటారు. ఎన్నో జరిగి ఉంటాయి. ఎంతోమంది ఒక్కసారి ఓడిపోతేనే విమర్శించడానికి సిద్ధంగా ఉన్నాం, మన 90% విమర్శించడం మొదలు పెడతారు. అలాంటిది 10,000 సార్లు ఓడిపోయారంటే ఆయన ఎటువంటి ఇంకా ఓడిపోయిన ప్రతిసారి ఆయనకి విమర్శలు ఎక్కువైపోతాయి, అవమానాలు ఎక్కువైపోతాయి. అయినా సరే ఆయన ఆగలేదు, ముందుకు అడుగేశాడు, గెలిచాడు. సో అలా చాలామంది ఉన్నారు మనకి ఈ ప్రపంచంలో, చాలామంది ఉన్నారు. సో నేను అందరి గురించి చెప్పదలుచుకోవట్లే. ఇప్పుడు మన హీరోల గురించి తెలుసుకుందాం, ఎందుకంటే మనకి సినిమాలు ఇంట్రెస్ట్ కాబట్టి ఖచ్చితంగా హీరోల్లో ఉన్న మంచి క్వాలిటీస్, వాళ్ళు ఎలా ప్రతిసారి వాళ్ళు ఓడిపోతున్న ప్రతిసారి ఎలా ముందుకెళ్ళారు అనే విషయం తెలుసుకుందాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, ఆయన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీకి వచ్చి రారాజుగా సినీ ఇండస్ట్రీని ఏలిన వ్యక్తిగా మనందరికీ తెలుసు. కానీ అది ఒక రోజులో వచ్చిన విజయం అయితే కాదు. ఆయన స్టార్టింగ్లో విలన్గా నటించారు, సైడ్ క్యారెక్టర్లు ఇచ్చారు, తర్వాత చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ హీరోలుగా వస్తూ, కానీ ఖైదీ సినిమా వరకు ఆయనకి స్టార్డమ్ అనేది రాలే. ఇంకా అక్కడి నుంచి ఆయన లైఫ్ చాలా అద్భుతంగా ముందుకెళ్ళింది, వెళ్ళింది, వెళ్ళింది, చాలా గొప్ప గొప్ప విజయాలను సాధించుకుంటూ ముందుకెళ్ళారు. ఇంకా ఆయనకి తిరుగులేదు, ఎదురు లేదు అనుకున్న సందర్భంలో, అంటే ఘరానా మొగుడు సినిమా వరకు ఒక స్వర్ణ యుగాన్ని చూశారు. అలాంటి వ్యక్తి ఆ తర్వాత డౌన్ఫాల్ అవడం జరిగింది. ఎంత దారుణం అంటే ఒక 4 ఇయర్స్ వరకు ఆయనకి ఎటువంటి హిట్స్ లేవు. ఇంకా చిరంజీవి గారి పని అయిపోయింది అని అందరూ అనుకున్న సందర్భంలో, ఇంకా అయిపోయింది సర్వీస్ అనుకున్న సందర్భంలో హిట్లర్ సినిమాతో మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ వరుస విజయాలతో మళ్ళీ తన స్టామినా ఏంటో నిరూపించుకుంటూ ముందుకెళ్ళారు. కానీ ఆ తర్వాత మళ్ళీ అన్నయ్య సినిమా తర్వాత బ్రేక్ పడింది.
ఇంకా ఆయనకి మళ్ళీ ఫ్లాప్స్తో మళ్ళీ ఒక 3-4 సంవత్సరాల పాటు ఎటువంటి హిట్స్ లేకుండా పోయాయి. మళ్ళీ అయిపోయింది అనుకున్న పరిస్థితుల్లో మళ్ళీ ఇంద్రా సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టి తనకు ఎదురే లేదని నిరూపించారు. తర్వాత మళ్ళీ 2 ఏళ్ల పాటు ఎదురు లేకుండా విజయాలు సాధించారు. కానీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ చిరంజీవి గారి పతనం మొదలైంది. జై చిరంజీవ సినిమా నుండి మళ్ళీ పతనం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి 2007 శంకర్దాదా జిందాబాద్ సినిమా వరకు ఫ్లాప్స్, ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఇంకా అది అతని చివరి సినిమా అనుకున్నారు. సో నెక్స్ట్ రాజకీయాల్లోకి వెళ్ళారు. రాజకీయాల్లో కూడా అపజయాలు ఎదుర్కొన్నారు, చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. ఇంకా చిరంజీవి గారి పని అయిపోయింది. ఇంకా ఇటు సినిమా లేక అటు రాజకీయం లేక అతని పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. కానీ కట్ చేస్తే 2017 మళ్ళీ రీ ఎంట్రీ, ఖైదీ 150తో రీ ఎంట్రీ ఇచ్చి మళ్ళీ అదే డ్యాన్సులతో అదే గ్రేస్తో మళ్ళీ మన ముందుకు వచ్చి ఒక అద్భుతమైన విక్టరీని, అంటే అద్భుతమైన బ్లాక్ బస్టర్ని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అదే కంటిన్యూ అయ్యిందా అంటే మళ్ళీ లేదు. మళ్ళీ అప్స్ అండ్ డౌన్స్, అంటే మళ్ళీ డౌన్ఫాల్ అయ్యారు. మళ్ళీ ఆ తర్వాత 2-3 సినిమాలు ఫ్లాప్, ఆచార్యతో మరీ డౌన్ఫాల్ అయిపోయారు. కానీ మళ్ళీ వాల్తేరు వీరయ్యతో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టి మళ్ళీ నేను ఇంకా ఉన్నాను అని మళ్ళీ ప్రూవ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ పతనం స్టార్ట్ అయ్యింది. సో మళ్ళీ ఆయన పరిస్థితి మళ్ళీ ఇబ్బందిగానే ఉంటుంది. ఇవి కామన్ జీవితాల్లో flops and up and downs అనేవి కామన్గానే ఉంటాయి. ఇప్పుడు ఆయన పరిస్థితి మళ్ళీ దారుణంగా ఉంది. మళ్ళీ రేపు ఫ్యూచర్లో మళ్ళీ హిట్స్ కొట్టి నాకు తెలిసి మళ్ళీ అనిల్ రావిపూడి గారి సినిమా మ్యాక్సిమం హిట్ అయ్యే అవకాశం ఉంది, బ్లాక్ బస్టర్ మళ్ళీ లైన్లోకి వస్తారు. ఇంకంతే, జీవితం అనేది అప్స్ అండ్ డౌన్స్ అనేవి అలా జరుగుతూనే ఉంటాయి. నెక్స్ట్ బాలకృష్ణ గారు ఆయన సినీ ఇండస్ట్రీకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనందరికీ తెలిసిందే. సో కానీ ఒక బ్లాక్ బస్టర్ తీసుకురావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత మంచి మంచి సినిమాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళారు. కానీ ఎప్పుడైతే సమరసింహారెడ్డి సినిమా హిట్ అయిన తర్వాత అక్కడి నుంచి ఆయన కష్టాలు మొదలైనవి. ఎందుకంటే అప్పటి వరకు కంటిన్యూస్గా హిట్స్ ఉండేవి. కానీ ఎప్పుడైతే సమరసింహారెడ్డి సినిమా ఎప్పుడైతే పెద్ద ఇండస్ట్రీ హిట్ అయిందో ఆయన పేరు మారిమోగిపోయింది. ఒక 1 ఇయర్ గ్యాప్లోనే మళ్ళీ నరసింహనాయుడు అనే పెద్ద ఇండస్ట్రీ హిట్ కొట్టి ఇంకా ఆయన హై లెవెల్లోకి వెళ్ళిపోయింది. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఆయన ఫ్లాప్స్ కొట్టడం మొదలెట్టారు. ఇంకా దారుణం ఏంటంటే లక్ష్మీ నరసింహ హిట్టు కొట్టిన తర్వాత నుంచి ఆయన జీవితం అంధపాతాళానికి వెళ్ళిపోయింది. ఎంత దారుణం అంటే ప్రతి సినిమా తీసిన ప్రతి సినిమా అట్టర్ ఫ్లాప్లు, ఒకదాని తర్వాత ఒకటి డిజాస్టర్లతో ఆయన జీవితం ఇంకా అయిపోయింది చరిత్ర అని అనుకున్న ప్రతిసారి ఆయన ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చి ఆయనకు ముందుకు వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే ఒక 10 సంవత్సరాల తర్వాత సినిమా బ్లాక్ బస్టర్ కొట్టి మళ్ళీ నేను ఉన్నానని ప్రూవ్ చేశారు. ఆ తర్వాత కూడా జీవితం సజావుగా జరగలేదు. మళ్ళీ లెజెండ్ సినిమా వరకు 3 ఇయర్స్ వరకు మళ్ళీ ఫ్లాప్స్. సో లెజెండ్ హిట్ అయిన తర్వాత కూడా ఆయన పరిస్థితి అంతగా ఏమీ బాగోలేదు. ఇంకా జీవితం ఎప్పుడైతే ఈ రూలర్ ఆ కథానాయకుడు సినిమాలు తీసి ఆయన మార్కెట్ మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది. ఇంకా అయిపోయింది చరిత్ర, ఇంకా ఆయన సినిమాలు తీయడం వేస్ట్ అనుకున్నప్పుడు వచ్చింది అఖండ సినిమా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆయన కంటిన్యూస్గా హిట్స్ కొట్టి మళ్ళీ ముందుకు వెళ్తున్నారు. అది జీవితం అంటే. ఇంకా అయిపోయింది మన జీవితం, ఇంకా మనం సక్సెస్ కాలేము అనుకుంటే నిజంగానే సక్సెస్ కాలేము. ప్రయత్నిస్తూ ఉంటే సక్సెస్ ఎదుర్కొంటూ ఉంటాం, మళ్ళీ ఓటములు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉండాలి, మళ్ళీ సక్సెస్ వస్తూనే ఉంటుంది. అలాగే ప్రూవ్ చేశారు. ఇంకా చాలామంది ఉన్నారు.
నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్. ఈయన ఎంట్రీ ఆ నవరత్న నట సార్వభౌమ ఎన్టీ రామారావు సీనియర్ ఎన్టీఆర్ పోలికలతో వచ్చిన ఈ జూనియర్ ఎన్టీఆర్ ఒక ఎంట్రీ ఒక అద్భుతం. అంటే అద్భుతంగా జరిగిందని కాదు, ఒక నార్మల్గానే జరిగింది. కానీ అందరూ దాని మీద ఇంట్రెస్ట్ చూపారు ఆయన మీద, ఓకే ఈయన కూడా మరో ఎన్టీఆర్ అని. సో ఫస్ట్ సినిమా పెద్దగా ఆడకపోయినా స్టూడెంట్ నెంబర్ 1తో ఇతను ఒక స్టార్డమ్ రావచ్చు అని అనుకున్నారు. ఇంకా ఆదితో ఒక చిన్న వయసులోనే అతిపెద్ద హిట్ కొట్టారు. ఆ తర్వాత సింహాద్రితో ఆయన లెవెల్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే మధ్యలో 2-3 ఫ్లాపులు ఉన్నా అది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఈయన లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అతి చిన్న వయసులో అతి పెద్ద సక్సెస్ రావడం వల్ల అతను దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలని తెలియకపోవడం వల్ల తర్వాత చాలా రాంగ్ స్టెప్స్ తీసుకోవడం వల్ల ఎన్నో ఫ్లాపులు ఎదుర్కొన్నారు వరుసగా పెట్టి. అప్ టు నరసింహాడు సినిమా వరకు ఆయన చాలా ఫ్లాప్లు, చాలా అవమానాలు కూడా ఎదుర్కోవడం జరిగింది. ఇంక ఈయన పని క్లోజ్ అని అనుకున్నారు. తర్వాత కూడా పెద్దగా రాఖీ సినిమా కానీ లావు ఒకటి అయిపోవడం, సినిమాలు ఫ్లాప్ అవ్వడం, సో ఆయన పరిస్థితి అయిపోయింది అనుకున్నారు. కానీ మళ్ళీ యమదొంగతో సరికొత్త ఎన్టీఆర్ అంటే స్లిమ్ అయ్యి సినిమాతో హిట్ కొట్టి మళ్ళీ నేనున్నాను అని ప్రూవ్ చేశారు. ఆ తర్వాత కూడా పెద్దగా మళ్ళీ సక్సెస్ లేదు, కానీ పర్వాలేదు, బృందావనం వరకు ఫైనల్ సక్సెస్లో పర్వాలేదు, అటు ఇటులో ముందుకెళ్ళారు. కానీ బృందావనం తర్వాత మళ్ళీ వరుసగా ఫ్లాపులు, ఇంకే సినిమా తీస్తే ఆ సినిమా ఫ్లాప్ అవడం మొదలెట్టింది. ఇంక చరిత్ర అయిపోయిందేమో, మళ్ళీ ఇంక ఈసారి నిలదొక్కుకోరేమో అనుకున్న టైంలో టెంపర్ సినిమాతో మళ్ళీ పుంజుకున్నారు. ఆ తర్వాత కంటిన్యూస్గా వరుసగా 6 హిట్స్తో దూసుకుపోతున్నారు. అది సక్సెస్ అంటే. ఇక రామ్ చరణ్ గారు, ఈయన ఆ మెగాస్టార్ చిరంజీవి తనయుడు. సో వారసుడిగా దిగి ఫస్ట్ సినిమాతోనే oh is the next megastar అని ప్రూవ్ చేసుకున్నారు. రెండో సినిమా మగధీరతోనే ఇండస్ట్రీ హిట్ కొట్టి సో నెక్స్ట్ ఫ్యూచర్ మెగాస్టార్గా ఇంకా నిరూపించుకున్నారు అనే టైంలో తర్వాత వచ్చిన ఆరెంజ్ సినిమా ఫ్లాప్ అవ్వడం, తర్వాత వచ్చిన సినిమాలు అంటే పెద్దగా ఫ్లాప్ కాకపోయినా ఆయనకి పెద్దగా పేరు తీసుకురాలేదు. సో వచ్చిన సినిమాలు అలా వెళ్తుంది వస్తుంది, కానీ యాక్టింగ్ రాదు అని చెప్పేసి చాలామంది విమర్శించడం మొదలెట్టారు. కానీ ఎప్పుడైతే రంగస్థలం సినిమా వచ్చిందో అతను కరెక్ట్గా ఇంకా నేను మెగాస్టార్, మరో మెగాస్టార్ అని ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. సో యాక్టింగ్లో అన్నట్లోనే ప్రూవ్ చేసుకున్నారు. ఆ తర్వాత త్రిబుల్ ఆర్తో మొత్తానికి గ్లోబల్ స్టార్ అయ్యారు.
అయినా సరే ఆచార్యతో utter flop, next Game Changer కూడా పెద్దగా ఆడలేదు. అయినా సరే నెక్స్ట్ పెద్దితో మళ్ళీ పూర్వ వైభవాన్ని, అంటే గ్లోబల్ స్టార్ అన్న పేరుని మళ్ళీ ఆయన తీసుకొస్తాడని అనుకుంటున్నాం. ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తాడు ఆయన. ఇలా ఎంతోమంది హీరోలు అయిపోయింది, ఇంకా వాళ్ళ కెరీర్ ముగిసింది అనుకున్న ప్రతిసారి వాళ్ళు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి వాళ్ళు ఏంటో మళ్ళీ ప్రూవ్ చేసుకోవడం జరిగింది. అలాగే వెంకటేష్ గారు కూడా తన కెరీర్ ముగిసిపోతుంది అనే టైంలో మల్టీ స్టారర్ మూవీస్ తీసి, అంటే కుర్ర హీరోస్తో నటించి తను కూడా హిట్లు కొట్టడం స్టార్ట్ చేశారు. సో అప్పుడప్పుడు సోలోగా చేసినా కానీ మల్టీ స్టారర్స్ నమ్ముకుని, అంటే వేరే హీరోతో ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే అనిల్ రావిపూడి గారి సహాయంతో F2 F3 hits కొట్టి రీసెంట్గా సోలో హీరోగా సంక్రాంతి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టి నేను ఇంకా లైన్లోనే ఉన్నానని ప్రూవ్ చేయడం జరిగింది. So like that king Nagarjuna గారు కూడా చాలా సినిమాలు, అద్భుతమైన సినిమాలు తీశారు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన హిట్స్ అనేవి తగ్గిపోయినాయి. అంటే కొన్ని కొన్ని సోగ్గాడే చిన్నాయన, బంగారు రాజు అలా అక్కడక్కడ అంతకుముందు మనం సినిమాలు తప్ప ఇంకా ఆ తర్వాత ముందుకెళ్ళడం జరగలేదు. ఆయన ఏ తీసిన సినిమా పెద్దగా ఆడట్లేదు. సో స్వామిరంగా తీసినా అది ఓకే, పర్వాలేదు అనిపించుకుంది. ఇక్కడి నుంచి ఆయన కెరీర్ మార్చుకున్నారు కూడా. అంటే not only hero characters but also side characters కాదు కానీ ఒక స్పెషల్ క్యారెక్టర్స్ వేద్దాం అంటే సినిమాల్లో. అలాగే ఇప్పుడు కుబేర్లో నటించారు. ఆ తర్వాత కూలీ రజనీకాంత్ గారి సినిమాలో కూడా విలన్ అంటున్నారు. ఓకే, whatever it is, ఆయన కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా సక్సెస్ ముందుకెళ్తారు. ఎప్పుడైనా అవకాశం వస్తే సోలోగా తీయచ్చు. నెక్స్ట్ ఒక 10 years హిట్సే లేవు. సో ఏ సినిమా తీసినా ఫ్లాప్ అవుతుంది. కానీ ఆయన పేరు మాత్రం మారిమోగిపోతూనే ఉంది. అతనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఎప్పుడైతే ఖుషీ సినిమా తర్వాత, అంటే అప్పటి వరకు అద్భుతమైన సక్సెస్లు కంటిన్యూస్గా హిట్స్ కొట్టి ప్రతి ఒక్కరికి జెల్స్ ఫీల్ అయ్యేలా చేసిన హీరో. కానీ ఎప్పుడైతే ఖుషీ సినిమా తర్వాత జానీ సినిమా స్టార్ట్ చేశారో అక్కడి నుంచి ఆయన జీవితం ఒక 10 years పాటు ఫ్లాప్స్తో యావరేజెస్తో ముందుకెళ్ళింది తప్ప హిట్స్ అనేది జరగలేదు. జల్సా అనేది హిట్ అవుతుందేమో అనుకున్నారు కానీ సెకండ్ హాఫ్ దెబ్బ వేయడం వల్ల అక్కడితో ఆగిపోయింది. సో అలా ఆయన జీవితం ఇంకా హిట్స్ లేవేమో అనుకున్న సారి 10 years తర్వాత ఒక అద్భుతమైన సినిమా వచ్చింది, అదే గబ్బర్ సింగ్. ఆ తర్వాత అత్తారింటికి దారేది, అలా సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్ళారు. సో ఆ తర్వాత మధ్య మధ్యలో ఫ్లాప్స్ అయినా ఆయన పేరు మాత్రం మారి మోగిపోతూనే వస్తుంది. ఇక రాజకీయాల్లోకి అయితే ఆయన అన్నయ్య ఓడిపోయిన తర్వాత ఆయన పార్టీ పెట్టి ఆల్రెడీ అప్పటికే డౌన్ఫాల్లో ఉన్నా సరే ధైర్యంగా ముందుకెళ్ళారు. ధైర్యంగా ముందుకెళ్ళి చాలా దారుణంగా 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల దారుణంగా ఓడిపోయారు. ఎంతోమంది విమర్శించారు, ఎంతోమంది అవమానించారు. కానీ ఆయన ఆగలే. 5 సంవత్సరాలు మళ్ళీ కష్టపడ్డారు, పోరాడారు. ఎవరినైతే జగన్ గారు ఎంత అవమానించినా ఆయన్ని అనగదొక్కుతా, అందపాతాలను తొక్కేస్తా అని డిసైడ్ అయ్యి చెప్పి మరీ తొక్కి డిప్యూటీ సీఎం అయ్యారు. అది ఆయనంటే. ఇలా ఎన్నో జీవిత గాథలను మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు.